కేంద్ర ఉద్యోగులకు మూడు శాతం డిఏ పెంపు జూలై ఒకటి నుంచే అమల్లోకి కేంద్ర క్యాబినెట్ నిర్ణయం అని ఒక వార్త చూద్దాం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. కోటి ఇరవై లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి, యాభై ఏడు కొత్త కేంద్రీయ విద్యాలయాలు, క్యాబినెట్ నిర్ణయాలు వెల్లడించిన కేంద్ర మంత్రి. దసరా దీపావళి సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్, రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియర్నెస్ రిలీఫ్ను మూడు శాతం పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. పెరిగిన డిఏ జూలై ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం జరిగిన కేబినెట్ సమావేశంలో తీసుకున్న కీలక నిర్ణయాలను కేంద్ర కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు. డిఏ డిఆర్పై మంత్రివర్గం తీసుకున్న తాజా నిర్ణయంతో సుమారు కోటి ఇరవై లక్షల మంది కేంద్ర ఎంప్లాయీస్, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు లబ్ధి పొందుతారని తెలిపారు. తాజా నిర్ణయంతో యాభై ఐదు శాతంగా ఉన్న డిఏ యాభై ఎనిమిది శాతానికి చేరిందని తెలిపారు. కేంద్ర ఖజానాపై ఏటా పదివేల కోట్ల భారం. నలభై తొమ్మిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షన్దారులకు ఓవరాల్గా యాభై ఎనిమిది శాతం డిఏ అవుతుందని కేంద్ర మంత్రి ఐష్ అశ్విని వైష్ణవ్ తెలిపారు. అక్టోబర్ జీతంతో పెరిగిన డిఏ మూడు శాతంతో పాటు గత మూడు నెలల జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ డిఏ బకాయిలు కూడా ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతాయని తెలిపారు. మార్చిలో డిఏను రెండు శాతం పెంచినాం. దీంతో బేసిక్ పే చెల్లింపులు యాభై మూడు శాతం నుండి యాభై ఐదు శాతానికి చేరింది. తాజా పెంపుతో డిఏ యాభై ఎనిమిది శాతానికి పెరిగింది. డిఏ డిఆర్ కారణంగా ఏటా ప్రభుత్వంపై పదివేల ఎనభై నాలుగు కోట్ల భారం పడుతుందని అశ్విని వైష్ణవ్ తెలిపారు.